అందరికీ నమస్కారం. శివస్వామి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు శనివారం. మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ముందు లైక్, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, వర్ష ఋతువు, శ్రావణ మాసం. ఈరోజు తిథి పౌర్ణమి, మధ్యాహ్నం ఒక గంట ముప్పై ఒక్క నిమిషం వరకు. వారం శని శనివారం, నక్షత్రం శ్రవణ నక్షత్రం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు. తదుపరి రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషం వరకు. యమగండం మధ్యాహ్నం ఒక గంట ముప్పై నిమిషం నుండి మూడు గంటల వరకు. ఈరోజు వర్జం రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషం నుండి తొమ్మిది గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు. అదేవిధంగా అమృత గడియలో ఉదయం పది గంటల ముప్పై నిమిషం నుండి పన్నెండు గంటల వరకు. తదుపరి సాయంత్రం మూడు గంటల నుండి నాలుగు గంటల యాభై నిమిషముల వరకు. ఈరోజు శుభ సమయం ఉదయం పది గంటల ముప్పై నిమిషం నుండి పన్నెండు గంటల వరకు. తిరిగి సాయంత్రం మూడు గంటల నుండి నాలుగు గంటల యాభై నిమిషం వరకు శుభ సమయం. ఈరోజు సూర్యోదయం ఉదయం ఐదు గంటల నలభై ఆరు నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై రెండు నిమిషములకు. ఈరోజు పరిహారం, జాతకంలో ఉన్నటువంటి కుజదోష పరిహారం కావాలంటే ఎవరైనా కూడా రావి చెట్టు దగ్గర పదకొండు ప్రదక్షిణలు చేసి రావి ఆకులు కోసుకొని ఆ రావి ఆకుల పైన శ్రీరామ శ్రీరామ అని రాసి ఆంజనేయ స్వామికి మాలగా వేస్తే కుజదోష పరిహారం అవుతుంది. తదుపరి ద్వాదశ రాశుల వారి ఫలితం. మేషరాశి ఫలితం చూస్తే దశమ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల చేపట్టిన పనులు ఆలస్యంగా సాగుతాయి. వృధా ఖర్చులు పెరుగుతాయి. కుటుంబ వ్యవహారాలలో ఆలోచనలో నిలకడగా ఉండవు. వృత్తి వ్యాపారాలు సామాన్యంగా సాగుతాయి. ఉద్యోగులకు అదనపు బాధ్యతలు తప్పవు. నేత్ర సంబంధిత అనారోగ్య సమస్యలు ఉంటాయి. పరిహారం రవిగ్రహం దగ్గర నెయ్యి దీపం వెలిగించటం వల్ల మంచి జరుగుతుంది. తదుపరి వృషభ రాశి వారి ఫలితం. నవమ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల వివాదాలకు సంబంధించిన విలువైన విషయాలు తెలుసుకుంటారు. రాజకీయ వర్గం వారితో పరిచయాలు పెరుగుతాయి. గృహ నిర్మాణ ఆలోచన కార్యరూపం దాలుస్తుంది. బంధువుల నుండి శుభవార్తలు ఆహ్వానాలు అందుతాయి. వ్యాపారాలు సజావుగా సాగుతాయి. ఉద్యోగులు కొంత పురోగతిని సాధిస్తారు. పరిహారం గణపతికి తెల్లజిల్లేడు మాల వేయటం వృషభ రాశి వారికి మంచిది.
తదుపరి మిథున రాశి వారి ఫలితం. అష్టమ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఆదాయానికి మించి ఖర్చులుంటాయి. చేపట్టిన పనులలో శ్రమ తప్పదు. అనవసర వస్తువులపై ధన వ్యయం చేస్తారు. గృహమున కుటుంబ సభ్యుల ప్రవర్తన చికాకు కలిగిస్తుంది. వ్యాపారాలు ప్రారంభమునకు అవాంతరాలు తప్పవు. అనుకోని ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఉద్యోగాలలో నిరుత్సాహ వాతావరణం ఉంటుంది. పరిహారం ఆవుకు చపాతీ తినిపించటం వల్ల మిథున రాశి వారికి మంచిది. కర్కాటక రాశి వారి ఫలితం. సప్తమ స్థానంలో చంద్రగ్రహ స్థితి కావటం వల్ల ప్రణాళికలు రూపొందించుకొని క్రమబద్ధంతో పనులు పూర్తి చేస్తారు. ఆత్మీయ ఆగమనం ఆనందం కలిగిస్తుంది. సోదరులతో వివ ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. విలువైన వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. ఉద్యోగాలలో పని ఒత్తిడి నుండి ఉపశమనం పొందుతారు. నిరుద్యోగులకు ఉద్యోగ యోగం ఉన్నది. పరిహారం దుర్గాలయంలో అర్చన చేయించటం మంచిది కర్కాటక రాశి వారికి. సింహరాశి వారి ఫలితం. షష్టమ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల నూతన కార్యక్రమాలు ప్రారంభించి అనుకున్న విధంగా పూర్తి చేసుకుంటారు. నూతన గృహయోగం ఉన్నది. వ్యాపారమున కీలకమైన నిర్ణయాలు అమలు చేసి లాభాలు అందుకుంటారు. విద్యార్థుల ప్రయత్నాలు అనుకూలిస్తాయి. సంఘంలో విశిష్ట గౌరవం మర్యాదలు పొందుతారు. వ్యాపార ఉద్యోగాలు ఆశాజనకంగా సాగుతాయి. పరిహారం అమ్మవారి ఆలయంలో ఎరుపు రంగు ఒత్తితో నెయ్యి దీపం వెలిగించటం వల్ల సింహరాశి వారికి మంచి జరుగుతుంది. కన్యారాశి వారి ఫలితం. పంచమ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల కుటుంబ సభ్యుల అనారోగ్య సమస్యలు చికాకు పరుస్తాయి. ముఖ్యమైన వ్యవహారాలు మందగిస్తాయి. ఆకస్మిక ప్రయాణ సూచనలు ఉన్నవి. అవసరానికి చేతిలో డబ్బులు నిల్వ ఉండవు. నూతన వ్యాపారాలు నిరాశ కలిగిస్తాయి. ఉద్యోగులకు శ్రమాధిక్యత పెరుగుతుంది. పరిహారం దుర్గాలయంలో రాహుకాల దీపం వెలిగించటం వల్ల కన్యారాశి వారికి మంచిది. తదుపరి తులారాశి వారి ఫలితం. చతుర్థ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల బంధువులతో స్వల్ప విభేదాలు కలుగుతాయి. ప్రయాణాలలో మరింత జాగ్రత్తగా వ్యవహరించాలి. సభ్యు కుటుంబ సభ్యులతో దైవ దర్శనాలు చేసుకుంటారు. వ్యాపారాలు మందగిస్తాయి. ఉద్యోగులకు స్థానచలన సూచనలు ఉన్నవి. నిరుద్యోగ ప్రయత్నాలు నిరుత్సాహపరుస్తాయి. పరిహారం ఆవులకు కూరగాయలు తినిపించటం వల్ల తులారాశి వారికి మంచిది. వృశ్చిక రాశి వారి ఫలితం. తృతీయ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఆప్తుల నుంచి కీలక సమాచారం అందుతుంది. ముఖ్యమైన వ్యవహారాల్లో కార్యసిద్ధి కలుగుతుంది. సమాజంలో మీ విలువ మరింత పెరుగుతుంది. ఆలయ దర్శనాలు చేసుకుంటారు. ఆకస్మిక ధనలాభ సూచనలున్నవి. వ్యాపారాలు విస్తరిస్తాయి. ఉద్యోగాలు ఆశాజనకంగా సాగుతుంది. పరిహారం రావి చెట్టు దగ్గర పసుపు నీళ్లు పోయటం వల్ల వృశ్చిక రాశి వారికి మంచిది.
ధనుసు రాశి వారి ఫలితం. ద్వితీయ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల నిరుద్యోగులు అరుదైన అవకాశంలు అందుకుంటారు. చేపట్టిన వ్యవహారాలలో పురోగతి సాధిస్తారు. పాత బాకీలు వసూలవుతాయి. ఇతరులకు సహాయ సహకారాలు అందిస్తారు. వ్యాపారాలు సంతృప్తికరంగా సాగుతాయి. ఉద్యోగాలలో వివాదాలు పరిష్కరించుకుంటారు. నూతన వాహన యోగం ఉన్నది. పరిహారం గురుస్తోత్ర చదవటం వల్ల ధనుసు రాశి వారికి మంచిది. మకర రాశి వారి ఫలితం. లగ్నంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల చేపట్టిన పనులలో ఆటంకాలు ఉంటాయి. బంధువులతో వివాదాలు సద్దుమణుగుతాయి. చేపట్టిన పనులలో శ్రమకు తగిన ఫలితం లభించదు. దాయాదులతో ఆస్తి వివాదాలు కలుగుతాయి. ప్రయాణాలు వాయిదా వేయటం మంచిది. వ్యాపారాలు అంతంత మాత్రంగానే సాగుతాయి. ఉద్యోగాలలో చికాకులు తప్పవు. పరిహారం నాగేంద్ర స్వామికి పాలతో అభిషేకం చేయటం వల్ల మకర రాశి వారికి మంచిది. కుంభరాశి వారి ఫలితం. వ్యయస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల మిత్రులతో స్వల్ప వివాదాలు ఉంటాయి. అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. స్థిరాస్తి వివాదాలకు సంబంధించిన జాగ్రత్తగా వ్యవహరించాలి. కుటుంబ సభ్యులకు మీ ఆలోచనలు నచ్చవు. వ్యాపారాలు నిరాశ కలిగిస్తాయి. ఉద్యోగాలలో ఇతరుల నుంచి కొత్త ఇబ్బందులు తప్పవు. పరిహారం దుర్గాస్తోత్ర పారాయణం చేయటం మంచిది కుంభరాశి వారికి. మీనరాశి వారి ఫలితం. లాభస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. సంఘంలో ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. చేపట్టిన పనులు సజావుగా సాగుతాయి. వాహనాలు కొనుగోలు ప్రయత్నాలు వేగవంతం చేస్తారు. వ్యాపారాలు అనుకూలంగా సాగుతాయి. ఉద్యోగమున అధికారుల అనుగ్రహంతో పదోన్నతులు పెరుగుతాయి. పరిహారం దుర్గా ఆలయంలో రాహుకాల దీపం వెలిగించటం వల్ల మీనరాశి వారికి చాలా మంచి చేకూరుతుంది. అదేవిధంగా ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఈరోజు చాలా మంచి జరగాలని, ప్రతి కార్యక్రమం కూడా జయప్రదం కావాలని, అమ్మవారి అనుగ్రహంతో అందరికి మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివస్వామి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. అదేవిధంగా మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని పది మందికి షేర్ చేయగలరని మనం చేసుకుంటున్నాం.